నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ PVR Sivakumar గారు రచించిన ఇరుగు ఎగరరాదు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 17/8/2025లో జాగృతి పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎవరా పక్కన కనపడుతున్నది వంటింట్లో? అనుమానంగా అడిగాడు వేదాద్రి. కింద ఫ్లోర్ వాళ్ళ అమ్మాయి పరీక్ష. ఎందుకొచ్చింది? నేను ఫిల్టర్ కాఫీ బాగా పెడతానని వాళ్ళ ఫీలింగ్. మన వైపు వాళ్ళే అయినా మొదటి నుంచి ఈ వైపునే స్థిరపడిపోయారట. అందుకే వాళ్ళకి టీ తప్ప కాఫీ అంత బాగా కుదరదు. నిన్ననే వాళ్ళ అమ్మ నేను ఫిల్టర్ కాఫీ ఎలా పెడతానో వివరంగా చెప్పించుకుని వెళ్ళింది. పెడుతున్నప్పుడు స్వయంగా చూస్తానని నేర్చుకుంటానని ఈ పిల్ల అంటూ ఉంటే నేనే పిలిచాను చెప్పింది విద్యాధరి. అనుకున్నాను ఇలాంటిదేదో ఉందని. అమ్మా, ఎన్నిసార్లు చెప్పాను నీకు ఇలాంటివన్నీ మానుకోమని, మళ్ళీ వాళ్ళతో కలవటం మొదలుపెట్టావా? అసహనంగా అన్నాడు వేదాద్రి. మౌనంగా ఉండిపోయింది విద్యాధరి. వాడెక్కడా అడిగాడు. భద్రి గురించి అడుగుతున్నాడని తెలుసు. 2 క్షణాల గ్యాప్ తర్వాత నెమ్మదిగా చెప్పింది. అక్కడే ఉన్నాడు, వంటింట్లో కాఫీ కలపటం చూస్తున్నాడు. అక్కడికదొక బ్రహ్మ విద్య. నువ్వు నేర్పుతున్నావు, ఆమె నేర్చుకుంటోంది, వీడు చూస్తున్నాడు. బాగుందమ్మా, చాలా బాగుంది. అసలే వీడొక క్రాక్. తెలుసో తెలియకో ఆ అమ్మాయితో ఏదైనా మిస్బిహేవ్ చేస్తే మన ప్రాణాల మీదకి వస్తుంది అన్నాడు. అదే మాటరా, ఈ పిచ్చి సన్యాసికి మిస్బిహేవ్ చేయటం ఎలా తెలుస్తుంది? కోపంగా అడిగింది విద్యాధరి. పిచ్చి సన్యాసి కనుకనే మరీ సమస్య. పిచ్చి సన్యాసి అని వాడి వయసుకు తెలియదు కదా. మంచి చెడు తెలియక తొందరపడి ఏదైనా చెయ్యబోతే మనకే అవమానం, చిరాగ్గా అన్నాడు వేదాద్రి. విద్యాధరికి మండింది. చాలే ఊరుకో, తమ్ముడు గురించి ఎలాగైనా మాట్లాడేది అంటూ అరిచింది. పరీక్ష అక్కడే ఉందన్న విషయం కూడా మర్చిపోతూ. నా మాట వినకపోతే నీ ఇష్టం నీది, అనుభవించండి అన్నాడు. వీడియో కాల్ ఆగిపోయింది. ప్రయోజకుడైన పెద్ద కొడుకు కనిపిస్తూ మాట్లాడాడన్న సంతోషం కరిగిపోగా గాయపడ్డ మనసుతో కూర్చుండిపోయింది విద్యాధరి. అతడు ఫోన్ చేసిన ప్రతిసారి వీడియో కాల్ మాత్రమే చేస్తాడు. అది తనని మొహమారా చూడటానికంటే అనుకున్నప్పుడల్లా ఇక్కడికి రాలేడు కనుక ఇంటిని తనున్న పరిసరాలని అనుక్షణము శల్య పరీక్ష చేయటానికేనేమో అనిపిస్తుంది ఆమెకు. విద్యాధరి మొహంలో మారిపోయిన రంగులు, గొంతులో జారిపోయిన ఉత్సాహం గమనించింది పరీక్ష.
తల్లి కొడుకుల సంభాషణ ప్రతి మాట వినపడకపోయినా వినపడినంత మేర సారాంశం ఊహించుకోగలిగింది. కారణం తెలియకపోయినా తాము ఇక్కడికి రావటం అతడికి ఇష్టం లేదు అనుకుంది. ముఖం చిన్నబుచ్చుకుని వెళ్తున్నానా ఆంటీ అనేసి సమాధానం కోసం ఎదురు చూడకుండా బయటకు నడిచింది. ఎందుకు ఎందుకు అంటూ తల్లి మొహంలోకి వెర్రిచూపులు చూస్తున్న భద్రిని దగ్గరకు తీసుకుని కళ్ళ నీళ్లు పెట్టుకుంది విద్యాధరి. 3 నెలలు కావస్తోంది విద్యాధరి చిన్న కొడుకుతో ఆ ఫ్లాట్లోకి వచ్చి. బ్యాంకు ఉద్యోగం చేస్తున్న పెద్ద కొడుకు వేదాద్రి ఆఘ మేఘాల మీద కొన్నాడు ఆ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్. 3 ఏళ్ల క్రితం హైదరాబాద్ నుండి ముంబై వచ్చిన వేదాద్రికి అకస్మాత్తుగా గౌహతికి బదిలీ అయింది. ఇప్పుడు మిమ్మల్ని తీసుకుని ఆ రాష్ట్రానికి వెళ్తే మీరు అక్కడి వాతావరణానికి అడ్జస్ట్ అవ్వటం కష్టం. నేను ఎలాగోలా ప్రయత్నించి ఒక ఏడాది తిరగగానే మళ్ళీ బొంబాయిలోనే మరి ఏదైనా బ్రాంచ్కో ఇక్కడే ఏ సబర్బుకో వేయించుకుంటాను. అంతదాకా నువ్వు తమ్ముడు ఇక్కడే ఉంటే బాగుంటుంది అని చెప్పాడు తల్లితో. 50వ పడిలో ఉన్న తల్లిని, మానసిక ఆరోగ్యం సరిలేని తమ్ముణ్ణి ఉంచటానికి ఇల్లు అద్దెకు దొరకటం అంత తేలిక కాదు. అందుకే కొద్దిగా ఇబ్బంది అయినా బ్యాంకు లోన్ తీసుకుని ఈ పాత ఫ్లాట్ కొన్నాడు. ఆ పాత బిల్డింగ్లో ఉన్న వాళ్ళంతా దిగువ మధ్యతరగతి కుటుంబాలే. అంతకన్నా మంచి ఫ్లాట్ కొనే అవకాశం లేని వేదాద్రి అక్కడే ఫ్లాట్ తీసుకుని తల్లిని తమ్ముణ్ణి అక్కడికి తరలించాడు. 3 ఏళ్లుగా ఉంటున్నాం కానీ నీకు ముంబై సంగతి అంతగా తెలియదు. నేనున్నాను గనక భయం లేకుండా సరిపోయింది. ఇప్పుడు నువ్వు ఒక్కదానివే, మతిలేని తమ్ముడితో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనూ అధిక మాటలు పెట్టుకోవద్దు, అవసరానికి మించి సంబంధాలు పెట్టుకోవద్దు. ఇది మన బెదురుపల్లి కాదు. అక్కడలాగా ఇక్కడ ఇరుగు పొరుగు అంటూ చుట్టుపక్కల అందరితో అక్కర్లేని కబుర్లు, సావాసాలు, సహాయాలు మొదలు పెట్టకు. ఇక్కడ ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళకన్నా మనం ఒక మెట్టు పైన ఉన్నాము. నేను తిరిగి రాగానే మళ్ళీ మన బ్యాంకు కాలనీకి వెళ్ళిపోతాం. అంతదాకా మన స్థాయి గుర్తుపెట్టుకుని మరీ మసులుకో. ఇక్కడ అందరూ ఆర్థికంగా అంతంత వాళ్ళుగానే కనిపిస్తున్నారు. నీ వితరణశీలం తెలిస్తే నీ ఉచిత సహాయం అందరికీ అవసరమైపోయినా ఆశ్చర్యం ఉండదు. ముంబైలో ఎవరికి ఎవరు కల్పించుకుని హాని చెయ్యరు. అసలు ఎవరు ఎవరిని పట్టించుకోరు కూడా. కానీ మనం మెతకగా బయటపడితే, ఎదురెళ్ళి అవకాశం ఇస్తే నిలువున ముంచేయటానికి వెనుదీయని వాళ్ళు ఉంటారు. అందుకే ఇక్కడి కోట్ల జనాభా ఎవరికెవరు అన్నట్టే ఉంటారు తప్ప ఎవరి విషయంలోనూ మరొకరు తలదూర్చరు. నువ్వు అలాగే ఉండాలి. నీకేం కావాలన్నా నాకు ఫోన్ చేస్తే చాలు, నేనే చూసుకుంటాను అక్కడి నుంచే. ఇక్కడ ముక్కు మొహం తెలియని పరిచయాలు అవసరం లేదు, వారి సహాయాలు అవసరం లేదు. ఇదంతా చాలనట్టు వీడికి అసలే అయోమయం. ఆ సంగతి ఎంత తక్కువ మందికి తెలిస్తే అంత క్షేమం అన్నాడు. తనకు తెలిసిన విషయాలే సార్వజనీన సత్యాలన్నట్లు భావిస్తూ తనకు తోచిన 1.25 లక్ష జాగ్రత్తలు చెప్పి గౌహతి వెళ్ళిపోయాడు వేదాద్రి. అప్పటి నుండి మొదలైంది విద్యాధరికి కనిపించని చెర. తమ ఫ్లోర్లోనే 6 కుటుంబాలున్నాయి.
వేదాద్రి చెప్పినట్లు ఎవరింట్లో ఎవరున్నారో తెలియదు. తెల్లవారక ముందే లేచి ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఏ వేళల్లో వస్తారో గమనించే తీరిక ఆసక్తి కూడా ఎవరికీ ఉన్నట్లు కనిపించదు. ఏ లిఫ్టులోనో కనిపిస్తే హలో అనేసి మొహం తిప్పుకునే వాళ్ళు కొద్దిమంది, అదీ లేని వాళ్లే ఎక్కువ మంది. ఏ వ్యాపకమూ లేదు విద్యాధరికి. పడుకోవటం, లేవటం, వండుకోవటం, తినటం, మళ్ళీ పడుకోవటం, లేవటం, ఇంతే దినచర్య. ఆ ఫ్లాట్కు బాల్కనీ అంటూ లేదు. ఉన్న 2 కిటికీలు 10 అడుగుల కన్నా ఎక్కువ దూరం లేని పక్క బిల్డింగ్ గోడల్ని తప్ప ఏ బయటి ప్రపంచాన్ని చూపించవు. ఏ చెట్లు చేమలైనా కనిపించవు, ఏ పిట్ట అరుపులైనా వినిపించవు. తనకొచ్చిన కొద్దిపాటి హిందీ పరిజ్ఞానంతోనైనా ఎవరితోనూ మాట్లాడటానికి లేదు. ఎవరైనా పొరపాటున చిరునవ్వుతో చూసినా ప్రతిగా నవ్వబోయేసరికి వేదాద్రి కళ్ల ముందు నిలబడి హుంకరిస్తాడు. నోరు మోగబోతుంది. ముఖం తిప్పుకుని చెరలోకి నడుస్తుంది. చిన్న కొడుక్కి బుద్ధి మాంద్యం, ఎప్పుడూ స్తబ్దుగా ఉంటాడు. మనం చెప్పేది ఏదైనా అర్థమవుతుందో లేదో తెలియదు. ఒక్కోసారి కొద్దిగా మాట్లాడతాడు, ఒక్కోసారి సైగలతోనే సరిపెడతాడు. మొదట్లో తండ్రి పోయిన షాక్ వలనేమో అనుకున్నారు. కాదని తెలిసే వేళకి డాక్టర్లకు లొంగలేదు. ఖరీదైన మందులు వాడుతున్నా గుణం కనపడలేదు. వయసుకు తగ్గట్టు బుద్ధి పెరగలేదు. అధిక సమయం మగతగా నిద్రలోనే గడుపుతాడు. వయసు 14. పరిస్థితి ఇదే. ఒకరోజు సాయంత్రం అనుకోకుండా పరిచయమైంది పరీక్ష. వాళ్ళ కుటుంబం విద్యాధరి ఉంటున్న ఫ్లోర్కి 2 ఫ్లోర్ల కింద ఒక ఫ్లాట్లో ఉంటారు. ఆ సాయంత్రం కాంపౌండ్లో ఉన్న చిన్న గార్డెన్లో కొడుకుతో కలిసి కూర్చుని ఉంది విద్యాధరి. అప్పటిదాకా బెంచ్ మీద కూర్చున్న భద్రి ఉన్నట్లుండి నేల మీదకు దిగిపోయి అక్కడ మట్టిని ముద్దగా చేసి పక్కనున్న పూల మొక్క మీదకు విసిరేశాడు. తప్పు భద్రి, మట్టితో ఆడకు అంటూ కొడుకును లేవదీసింది విద్యాధరి. పువ్వుల్ని పురుగు కుడుతుంది, అందుకే దాన్ని కొడుతున్నా అన్నాడు భద్రి. అటుకేసి చూసింది విద్యాధరి. పూల మీద వాలిన తుమ్మెదలు ఎగిరిపోతూ కనిపించాయి. మీరు తెలుగు వాళ్ళ ఆంటీ? సంభ్రమంగా వినిపించిన గొంతు. అటు తిరిగిన విద్యాధరికి నవ్వుతూ నిలబడ్డ పరీక్ష కనిపించింది. మేము తెలుగు వాళ్ళమే, సెకండ్ ఫ్లోర్లో ఉంటామా ఆంటీ, మీరు? ఆ అమ్మాయి చొరవగా అడిగింది. జవాబు చెప్పకుండా ఉండలేకపోయింది విద్యాధరి. మేము 4వ ఫ్లోర్లో ఉంటామమ్మా, ఫ్లాట్ నెంబర్ చెప్పింది. మీ ఇద్దరైనా సొంత ఫ్లాటా? అడిగింది ఆ అమ్మాయి. అవును, మా పెద్దబ్బాయి బ్యాంక్ ఆఫీసరు అస్సాంలో. ఓ, మాది సొంత ఫ్లాటే. మా నాన్నగారు శంకర్రావు కాంట్రాక్ట్ పనులు చేస్తూ ఉంటారు. నాన్న, అమ్మ, నేను ఉంటాం ఇక్కడ. అక్కకి పెళ్ళైంది. అక్క బావ కళ్యాణ్లో ఉంటారు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు గడగడా చెప్పింది పరీక్ష.
తీరినప్పుడు అమ్మని తీసుకుని మా ఇంటికి రామ్మా అనకుండా ఉండలేకపోయింది విద్యాధరి. ఎడారిలో తిరుగుతున్న వ్యక్తికి ఓయాసిస్ కనిపించినట్లు అనిపించింది పరీక్షను చూస్తూ ఉంటే. ఆ నిమిషంలో పెద్ద కొడుకు గుర్తుకు రాలేదు. నెమ్మదిగా రెండేళ్ల మధ్య రాకపోకలు మొదలయ్యాయి. కూతురుతో పాటు విద్యాధరి ఫ్లాట్కొచ్చింది స్నేహమయి. ఆమె భర్త ఒక బిల్డింగ్ కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్నాడు. జీతం పెద్దగా రాదు. పొదుపుగా నడుపుకుంటే ముంబైలో తక్కువ జీతం వచ్చినా బతుకు వెళ్లదీసుకునే వెసులుబాటు ఉంటుందండి అని కూడా తనే చెప్పుకుంది విద్యాధరితో ఆమె. బోళాగా మాట్లాడే ఆమె మీద మొదటి పరిచయంలోనే మంచి అభిప్రాయం ఏర్పడింది విద్యాధరికి. ఆ కుటుంబంతో స్నేహం వలన వేదాద్రి చెప్పిన ప్రమాదాలు ఏమీ ఉండవని ఆమెకు అనిపించింది. అయితే ఆ మర్నాడు ఫోన్ చేసిన వేదాద్రితో ఈ కొత్త పరిచయం గురించి చెప్పే సాహసం మాత్రం చేయలేకపోయింది విద్యాధరి. ఆమె చెప్పకపోయినా తెలుసుకోగలిగాడు వేదాద్రి. ఒకనాడు ఫోన్ చేసినప్పుడు విద్యాధరి ఊలుతో స్వెట్టర్ అల్లుతూ అతని కంటపడింది. అది ఆమె స్నేహమయి నుంచి నేర్చుకున్న విద్య. ప్రతిగా స్నేహమయికి రకరకాల ఊరగాయలు పచ్చళ్ళు పెట్టడం నేర్పించింది విద్యాధరి. స్నేహమయి బులిబుల్లి స్వెట్టర్లు, మేజోళ్లు, చేతి తొడుగులు అల్లి పసిపాపల దుస్తులు అమ్మే ఓ సంస్థకు సరఫరా చేస్తూ ఉంటుంది. అది వారి కుటుంబానికి మరో ఆదాయం. కాలక్షేపానికి అల్లిక నేర్చుకుంది విద్యాధరి. కొడుకు కోసం స్వెట్టర్ అల్లటం మొదలుపెట్టింది. వాడొచ్చినప్పుడు ఇచ్చి ఆశ్చర్యపరచాలి అనుకుంది. అదే ఇప్పుడు ఆమెను దోషిగా పట్టించింది. ఎక్కడ నేర్చుకున్నావు ఈ విద్య? యూట్యూబ్లో చూసావా? నవ్వుతూ యథాలాపంగా అడిగిన వేదాద్రి తల్లి జవాబు విని ఉలిక్కి పడ్డాడు. వెంటనే కోపం ముంచుకొచ్చింది. నేను చెప్పిన జాగ్రత్తలన్నీ గాలి వదిలేసావన్నమాట. అయితే ఇరుగు పొరుగుతో మాటలు కలిపి స్నేహాలు మొదలుపెట్టేశావా? నేనేమైనా నీకు శత్రువునా అమ్మా? ఎందుకు చెప్పానో ఆలోచించవా? ఇవాళ వీళ్ళు, రేపు మరొకళ్ళు. భద్రిగాడి మానసిక వైకల్యం బయట వాళ్ళకి తెలిస్తే పరిస్థితి చులకనవుతుందనైనా ఆలోచించావా? ముంబై వచ్చినప్పటి నుంచి వాడిని స్కూల్ కూడా పంపకుండా గంప కింద కోడి పెట్టను దాచినట్లు దాచుకొస్తూ ఉంటే ఇప్పుడు నువ్వు నలుగురిని పోగు చేసి రట్టు చేసుకుంటావా? మళ్ళీ చెప్తున్నాను, నువ్వు వాళ్లతో పరిచయం తుంచేసుకో. రేపటి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్లకు, వాళ్ళతో మాటలు తగ్గించేయి. కోపంగా ఫోన్ పెట్టేశాడు వేదాద్రి. దుఃఖంతో కోలపడిపోయింది విద్యాధరి. ఏం తగిలింది అంటూ అడిగాడు తల్లి ఏడుస్తోందని తెలిసిన భద్రి. ఆమె మరింత దుఃఖంతో వాడిని దగ్గరగా పొదుక్కుంది. అంత జ్ఞానం ఉన్నవాడివి మమ్మల్ని ఎందుకురా ఇలా వదిలేసి వెళ్ళావు అని ఎదురుగా లేని కొడుకును ఆక్రోశంతో ప్రశ్నించింది. అప్పటి నుండి స్నేహమయి కుటుంబంతో కొంత కట్టడిలో ఉండటం మొదలుపెట్టింది విద్యాధరి. తాను వాళ్ళ ఇంటికి వెళ్ళటం పూర్తిగా మానేసింది. వాళ్ళు వచ్చినప్పుడు కూడా తక్కువ మాట్లాడుతోంది. ఏదో జరిగింది అనిపించింది పరీక్షకి. ఏమీ జరగలేదు అనుకుంది స్నేహమయి. ఒక్కొక్కప్పుడు మనసు బాగుండదు అంతే, అంతకన్నా మన మీద కోపం వచ్చే కారణం ఏముంటుంది అంటూ కూతురి అనుమానం దూరం చేయడానికి ప్రయత్నించింది.
మనసు బాగుండకపోతే నీతోనైనా చెప్పుకోవచ్చు కదా, మాట్లాడకుండా ఎందుకు ఉండటం, మన ఇంటికి రావటం కూడా ఎందుకు మానేయటం అంది పరీక్ష. సొంత విషయాలు చెప్పుకున్నట్టు అంత దగ్గర వాళ్ళం అనుకోలేదేమో. 4 రోజులు వదిలేస్తే ఆమె సర్దుకుంటుంది, మనం మాత్రం మామూలుగానే ఉంటే సరి అని స్నేహమయి కూతురికి సర్ది చెప్పింది. విషయం తెలియకుండా అనేసినా స్నేహమయి మాట నిజమైంది. 4 రోజులు పోయేసరికి విద్యాధరి సంయమనం పాటించలేకపోయింది. నేను మాత్రం ఇంకెవరితో కలుస్తున్నాను, ఈ ఒక్క కుటుంబంతోనే కదా అని సర్ది చెప్పుకుంది. రెండు కుటుంబాల మధ్య మళ్లీ చనువు చోటు చేసుకుంది. ఈ విషయం వేదాద్రికి తెలియకుండా జాగ్రత్త పడింది విద్యాధరి. అయితే అనుకోకుండా ఈరోజు అతడు సాయంత్రం వేళ వీడియో కాల్ చేయటం, ఆ సమయంలో వంటింట్లో ఉన్న పరీక్ష అతడి కంటపడటం జరిగాయి. పరీక్షకు ఎంతో కొంత అర్థమైనట్లే ఉంది. అందుకే మొహం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయింది అనుకుంటే విద్యాధరికి చాలా అవమానం అనిపించింది. అంతేకాకుండా భద్రి గురించి పెద్ద కొడుకు అన్న మాటలు మనసును మరీ మెలిపెట్టాయి, భయపెట్టాయి. ఇంత మేధకుడైనా వీడికి వయసు తెలుస్తుందా? అయ్యో, ఇంకెంతటి నరక బాధలు అనుభవించాలో దేవుడా! ఏం పాపం చేశాడు తండ్రి నా చిన్ని భద్రి? ఏం ఘోర పాపం చేసుకున్నాను నాయనా నేను? కనపడని దేవుణ్ణి ప్రశ్నించుకుంది. ఎప్పటికన్నా ఎక్కువగా ఆమె మనసు అస్తవ్యస్తమైపోయింది. బుర్ర తిరిగిపోతున్నట్లు తోచింది. ప్రపంచమంతా తన చుట్టూ తిరుగుతున్నట్లు తోచింది. నిస్త్రాణగా వెళ్లి మంచం మీద వాలిపోయింది. భద్రి టీవీలో ఛానల్స్ తిప్పుతూ కూర్చున్నాడు. మర్నాడు పొద్దున్నే తను స్వయంగా కాచిన కాఫీ ఫ్లాస్క్ నిండుగా పోసి పరీక్షను పిలిచింది స్నేహమయి. ఈ కాఫీ తీసుకువెళ్ళి ఆంటీకి ఇచ్చిరా, తాగి చూసి ఎలా ఉందో చెప్పమను అంది. నేను వెళ్ళనమ్మా ముభావంగా చెప్పింది పరీక్ష. ఏమైందే, నిన్న సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చినప్పటి నుండి చూస్తున్నాను, కాఫీ ఎలా పెట్టారో చూసొచ్చావా అంటే చెప్పలేదు. ఇప్పుడు ఈ వరస. నాకు ఆవిడ చెప్పినట్లు పెట్టాను, వెళ్ళి కుదిరిందో లేదో అడిగిరా అంది. విద్యాధరి ఇంట్లో నిన్న తను విన్న ఫోన్ గురించి తల్లితో చెప్పలేదు పరీక్ష. ఆమె బాధపడుతుందని అనిపించి చెప్పకుండా ఊరుకుంది. ఇప్పుడు వెళ్ళనని మొండికేస్తే కారణం చెప్పాల్సి వస్తుంది. అది ఇష్టం లేక, వెళ్ళటం ఇష్టం లేకపోయినా ఫ్లాస్క్ తీసుకుని బయలుదేరింది. కాలింగ్ బెల్ చప్పుడుకి ఎప్పటిలాగే విద్యాధరి రాలేదు. భద్రి వచ్చాడు. ఆమె వంక అభావంగా చూశాడు. ఆంటీని పిలువు అంది పరీక్ష. నిద్రపోతుంది చెప్పాడు. ఇంకానా ఆశ్చర్యంగా అడిగింది పరీక్ష. అప్పుడు 8 కావస్తోంది. అవును ఇంకాను అన్నాడు భద్రి. పరీక్షకు ఏమనాలో తోచలేదు. చేతిలోని ఫ్లాస్క్ అతడికి అందించింది.
ఇది కాఫీ. ఆంటీ లేచాక చెప్పు, మా అమ్మ పెట్టింది. తాగి చూసి సరిగ్గా కుదిరిందో లేదో చెప్పమను. నువ్వు తాగు అంది. తాగుతాను. భద్రి ఫ్లాస్క్ అందుకుని తల ఊపాడు. వెనక్కు తిరిగి వచ్చేసింది పరీక్ష. మధ్యాహ్నం భోజనాలయ్యాక అలవాటు ప్రకారం కునుకు తీసి లేచిన స్నేహమయి 4 దాటుతూ ఉండగా పై అంతస్తుకు బయలుదేరింది. బెల్విన్ వచ్చి భద్రి తలుపు తీశాడు. అమ్మేం చేస్తోంది అని అడుగుతూ ఇంట్లోకి వెళ్ళింది స్నేహమయి. నిద్రపోతుంది చెప్పాడు భద్రి. ఇప్పుడేం నిద్ర, మీ అమ్మ మధ్యాహ్నాలు పడుకోదుగా అందామె. పడుకోదు. మరి నిద్రపోతుందన్నావు? రాత్రి నిద్రపోయింది, పొద్దున్న లేవలేదుగా అన్నాడు భద్రి. ఏంటి, పొద్దుటి నుంచి లేవలేదా? పొద్దుటి నుండి మీరు టిఫిన్ భోజనాలు ఏమీ చేయలేదా? అయోమయంగా అడిగింది స్నేహమయి. ఎలా, అమ్మ ఇంకా లేవలేదుగా అన్నాడు భద్రి. బిత్తరపోయింది స్నేహమయి. గబగబా పడగదిలోకి వెళ్ళింది. నిస్తేజంగా పడుకుని ఉంది విద్యాధరి. ఆమె పక్కనే ఒక కప్పులో చల్లారిపోయిన కాఫీ. నేనే పెట్టాను, లేచినప్పుడు తాగుతుంది చెప్పాడు భద్రి. విద్యాధరి నుదుటి మీద చెయ్యి వేసింది స్నేహమయి. ఆమెలో కదలిక లేదు. విద్య, విద్యగారు పిలిచింది. జవాబు లేదు. కంగారుగా బయటికి నడిచింది స్నేహమయి. రెండేసి మెట్లు చొప్పున దిగుతూ ఇంటికి పరిగెత్తింది. పరీక్షను పిలిచి విషయం చెప్పి మళ్ళీ విద్యాధరి దగ్గరకు పరిగెత్తింది. పరీక్ష వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేసి కిందకు వెళ్ళి నిల్చుంది. అంబులెన్స్ రావటంతోనే విద్యాధరిని అంబులెన్స్లోకి చేర్చారు. విషయం అర్థమయ్యి కాని పరిస్థితిలో భద్రి ఎందుకు, ఎక్కడికి అంటున్నాడు. వాడికి ఎవరూ జవాబు చెప్పలేదు. తమతో పాటు హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అప్పటికే తండ్రికి ఫోన్లో విషయం చెప్పింది పరీక్ష. శంకర్రావు పావుగంటలో హాస్పిటల్ చేరుకున్నాడు. సత్వరం చెల్లించవలసిన అడ్మిషన్ ఫీజు, మందుల సంగతి చూసుకున్నాడు. అరగంటలో ప్రాథమిక పరీక్ష పూర్తి చేసి చెప్పాడు డాక్టర్. ఆమెకు బీపీ చాలా పెరిగింది, మెదడు మీద తీవ్రమైన ఒత్తిడి పడింది. అది తట్టుకోలేక నిద్రలోనే కోమాలోకి వెళ్ళిపోయినట్లు తెలుస్తోంది. అయితే వివిధ రిఫ్లెక్స్లు అనుకూలంగానే ఉన్నాయి కనుక ప్రస్తుతం ప్రాణానికి ప్రమాదం ఉన్నట్లు కనిపించడం లేదు. అయినా పేషెంట్ ఉదయం నిద్ర లేవకపోతే అప్పుడే ఎందుకు తీసుకురాలేదు అన్నాడు. స్నేహమయి పరీక్ష ముఖముఖాలు చూసుకున్నారు. మేము ఆమె నైబర్స్మి. ఆమె ఉదయం నుండి లేవలేదన్న విషయం మధ్యాహ్నమే మాకు తెలిసింది. తెలిసిన వెంటనే తీసుకొచ్చాము చెప్పారు. ఈ అబ్బాయి ఎవరు? ఆమె కొడుకే, తనతోనే ఉంటాడు, కానీ మెంటల్లీ డిజేబుల్డ్ చెప్పింది పరీక్ష. ఇంట్లో ఇంకెవరూ లేరా? ఎవరున్నారు వాళ్ళ వాళ్ళు? అడిగాడు డాక్టర్. ఇంట్లో వీళ్ళిద్దరే ఉంటారు. పెద్ద కొడుకు గౌహతిలో ఉంటాడు. ఆమె స్థితి తెలుసుకుని ఫోన్ చేసి చెప్పాలని ఆగాము అన్నారు. అతడిని వెంటనే పిలిపించండి చెప్పాడు డాక్టర్.
వేదాద్రి నెంబరు వాళ్ళకి తెలియదు. విద్యాధరి ఫోన్ తీసి వెతకపోయింది పరీక్ష. ఆ ఫోన్ లాక్కులో ఉంది. ఎమర్జెన్సీ నెంబర్స్ అంటూ ఏమీ కనిపించలేదు. భద్రని అడిగే విఫల ప్రయత్నం చేసింది. అమ్మకు తెలుస్తుంది, అమ్మే ఫోన్లో మాట్లాడుతుంది, చెయ్యండి అనటం, ఆందోళనగా చూడటం తప్ప మరేం చెప్పలేకపోయాడు భద్రి. తల్లికి ఏదో అయిందని అతనికి తెలిసినట్లే ఉంది. కానీ అందుకు తనేం చేయాలో తెలిసినట్లు లేదు. వార్త వేదాద్రికి ఎలా చేరవేయాలో అర్థం కాక శంకర్రావు స్నేహమయ్యి బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. అంతలోనే విద్యాధరి ఫోను మోగింది. వేదాద్రి చేస్తున్న వీడియో కాల్. చటుక్కున ఆన్సర్ చేసింది పరీక్ష. ఫోన్లో పరిచయం లేని మనిషిని చూస్తూనే వేదాద్రి ముఖం జేపురించింది. ఎవరు మీరు? మా అమ్మ ఇంట్లో లేదా? లేక ఫోన్ తీసే తీరిక కూడా లేనంత బిజీ అయిపోయిందా? చివరికి పరాయి వాళ్ళతో ఫోన్ తీయించేదాకా వెళ్ళిందా? అరిచినట్లే అన్నాడు. మిస్టర్, ఇది మీ ఇల్లు కాదు, హాస్పిటల్. మీ అమ్మ ఐసీయూలో ఉన్నారు. మరొక్క మాట మాట్లాడటానికి కూడా అసహ్యం వేసి ఫోన్ తండ్రి చేతికిచ్చింది పరీక్ష. ఏంటి, అమ్మ హాస్పిటల్లో ఉందా? అమ్మకి ఏమైంది? కంగారుగా అడుగుతున్న వేదాద్రికి పరీక్ష తండ్రి జవాబు చెప్పాడు. విషయం విన్న వేదాద్రి తలకిందులైపోయాడు. సార్, నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తున్నాను. ఈ రాత్రికి మా తమ్ముడిని చూసుకోండి దయచేసి. ఫోన్ డాక్టర్ గారికి ఇవ్వండి అని అడిగాడు. డాక్టర్తో మాట్లాడి ఉదయానికల్లా అక్కడికి చేరుకుంటానని చెప్పాడు. వేదాద్రి ముంబై చేరుకునేసరికి మర్నాటి మధ్యాహ్నం 12 గంటలైంది. నేరుగా హాస్పిటల్కి వెళ్ళేసరికి అక్కడే ఉన్నారు స్నేహమయి, పరీక్ష. వాళ్ళ పక్కనే వెర్రి చూపులతో దీనంగా మొహం పెట్టుకుని కూర్చుని ఉన్నాడు భద్రి. వాడిని చూడగానే దుఃఖం ఆగలేదు వేదాద్రికి. వాడిని దగ్గరకు తీసుకుని కౌగులించుకున్నాడు. ఆ తర్వాత అపరిచితులైన ఆత్మీయులుగా వ్యవహరించిన స్నేహమయి కుటుంబానికి తన మొహం ఎలా చూపించాలో అర్థం కాలేదు అతడికి. స్నేహమయ్యే అతన్ని సానుభూతిగా పలకరించి ధైర్యం చెప్పింది. మీ అమ్మకి ఏమీ భయం లేదు బాబు, డాక్టర్ చేతిలో పడింది కనుక మనకింక భయం లేదు, నువ్వు వర్రీ అవ్వబోకు అంది. తిరిగి జవాబు చెప్పడానికి కూడా మొహం చెల్లలేదు వేదాద్రికి. తమ్ముణ్ణి దగ్గరకు తీసుకుని స్తబ్దుగా ఉండిపోయాడు. స్నేహమయ్యి అతన్ని కదిలించాలన్నట్లు చెప్పుకుపోయింది. నిన్న సాయంత్రం కూడా మా అమ్మాయి మీ ఇంట్లో మీ అమ్మగారితో కబుర్లు చెప్తూ గడిపింది. ఇవాళ పొద్దున కూడా వెళ్ళింది. ఇంకా లేవలేదని బాబు చెప్తే డిస్టర్బ్ చేయటం ఎందుకని అలాగే వచ్చేసింది. సాయంత్రం నేను వెళ్ళేసరికి తెలిసింది ఆవిడ ఉదయం నుంచి లేవలేదని. నలతగా ఉందేమో మాకు కబురన్నా చేయలేదని అనుకుంటూ వెళ్ళి చూస్తే పాపం స్పృహ లేకుండా. గొంతు పెగలక ఒక నిమిషం ఆగిపోయింది స్నేహమయి. వేదాద్రి కళ్ళు వర్షిస్తున్నాయి. ఒకవైపు తల్లి దైన్యస్థితి, దాన్ని మించి ఎన్నాళ్లుగా వీళ్లను దూరం పెట్టమని తను తల్లిని గద్దిస్తున్న సంగతి మనసును తీవ్రంగా బాధిస్తోంది. వేదాద్రి వచ్చిన విషయం తెలుసుకుని శంకర్రావు హాస్పిటల్కి చేరుకున్నాడు.
పావుగంట తర్వాత డాక్టర్ వాళ్ళని పిలిచాడు. వేదాద్రితో పాటు శంకర్రావు, స్నేహమయ్యి కూడా లోపలికి వెళ్లారు. విద్యాధరి సాధారణ ఆరోగ్య వివరాలు అడిగాడు డాక్టర్. ఆమెకు మామూలు డయాబెటిస్, బీపీ తప్ప మరేమీ అనారోగ్యాలు లేవని వివరించాడు వేదాద్రి. ఇప్పటి వరకు పేషెంట్ పరిస్థితుల్లో మార్పు ఏమీ లేదు. అయితే నెగిటివ్ సిమ్టమ్స్ కూడా ఏమీ లేవు కాబట్టి పర్వాలేదు. ఆమెకు ఇంకేమీ కంప్లైంట్స్ కూడా లేవు అంటున్నారు కనుక మానసిక విశ్రాంతితో తొందరగానే కోలుకుని కోమా స్థితి నుంచి బయటపడే అవకాశం ఉంది అంటూ తన అబ్జర్వేషన్ చెప్పాడాయన. వేదాద్రి కళ్లలోకి వెలుగొచ్చింది. Thank you doctor అన్నాడు. నాకంటే ముందు మీ నైబర్స్కు thanks చెప్పండి, కొన్ని గంటల తర్వాత అయినా గమనించి మీ మదర్ని హాస్పిటల్కి తీసుకొచ్చినందుకు అన్నాడు. వాళ్లకు నేను రుణపడి ఉంటాను అన్నాడు వేదాద్రి. మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. మీ మదర్ వయసు మీరుతున్న మనిషి, మీ బ్రదర్ మెంటల్లీ ఛాలెంజ్డ్. వాళ్ళు ఒక్కరే ఉండవలసిన పరిస్థితుల్లో చుట్టుపక్కల అందరి సహాయము మీరు కోరుకోవాలి. రొటీన్గా ఎవరైనా వాళ్ళ మంచి చెడ్డలు విచారిస్తూ ఉండటం అవసరం. కానీ మీరు అటువంటి ఏర్పాటు ఏమీ చేసినట్లు కనపడదు. మరోలా అనుకోకండి, మీరు ఒక్కరే కాదు, ఇవాళ సమాజమే అలా ఉంది. ఒక డాక్టర్గా కాక ఇవాళ సమాజాన్ని, వస్తున్న కేసుల్ని చూసి ఒక అనుభవజ్ఞుడైన మనిషిగా చెప్తున్నాను. ఇప్పటి జనరేషన్లో ముఖ్యంగా నగర సంస్కృతిలో ఈ పరాయితత్వం బాగా వేళ్ళూనుకుపోయింది. ఇరుగు పొరుగు కాన్సెప్ట్ అంతరించిపోతుంది. ప్రతి వారికి పర్సనల్ స్పేస్ ముఖ్యమైపోయింది. మన పక్క ఫ్లాట్లో ఎవరున్నారో మనకు పట్టదు. వాళ్ళ బాగోగులు మనకు అవసరం లేదు. మనం ఎవరమో వాళ్ళకి అవసరం లేదు. అదే మనస్తత్వం అందరిది అయిపోయింది. మనిషి సంఘజీవి దశ నుంచి ఒంటరి జీవి స్థితికి చేరుకుంటున్నాడు. ఒక ఇంట్లోనే ఒకరికొకరు పరాయి వారిగా బతుకుతున్నాం. కుటుంబాలు చిన్నవై శాటిలైట్ ఫ్యామిలీస్ తయారయ్యాయి. అంత చిన్న కుటుంబంలో కూడా ఎవరి పర్సనల్ స్పేస్ వాళ్ళది. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకుంటాం? ఇది ఎంతవరకు సమాజహితమో మనందరం ఆత్మవిమర్శ చేసుకోవలసిన అవసరం ఉంది. మన సంతోషం పంచుకోవటానికి ఒక మనిషి కావాలి. మన దుఃఖం పంచుకోవటానికి ఒక మనిషి తోడుండాలి. ఇంటింటికి మధ్య ఇనపగోడలు నిర్మించుకున్నాక ఇరుగువారి కష్టసుఖాలతో పొరుగువారికి పనే లేదు అనుకున్నప్పుడు ఇంకా పాలు పంచుకునే ప్రశ్నే ఉండదు కదా. నిన్న మధ్యాహ్నం శంకర్రావు గారి కుటుంబం మీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోకపోతే ఏం జరుగుండేదో ఊహించుకోండి అన్నాడు డాక్టర్. ఊహ మాత్రానికే భయం వెన్నులో జరజర పాకగా వణికిపోయాడు వేదాద్రి. ఆలోచించండి, మీ గురించే కాదు మన సమాజం గురించి ఆలోచించండి. ఇలా మాట్లాడి నేను మీ మీ పర్సనల్ స్పేస్లోకి ప్రవేశిస్తున్నానని మీరనుకుంటే నేనేం చెప్పలేను అన్నాడు. ఇరుగు పొరుగు సంబంధాలు ప్రాణవాయువు కన్నా ముఖ్యం అనిపించింది అతనికి ఆ క్షణాన.
3 నెలల తర్వాత తల్లిని ఇంటికి తీసుకొచ్చిన వేదాద్రి ఆమెను తమ్ముణ్ణి తీసుకుని తమ బిల్డింగ్లో ఉన్న 16 ఫ్లాట్లకి స్వయంగా తిరిగాడు. మిఠాయి పంచుతూ అన్ని కుటుంబాల వారిని కలిశాడు. ఫ్లాట్ తీసుకున్నప్పుడు డ్యూటీలో చేరాల్సిన హడావుడిలో మీ ఎవరిని కలియకుండానే వెళ్ళిపోయాను. అందుకే ఇప్పుడు కలుద్దామని వచ్చాను. ఇక్కడ అమ్మ తమ్ముడే ఉంటారు, మీరు కాస్త కనిపెడుతూ ఉండాలి అని చెప్పాడు. నన్ను కనిపెట్టుకోవటానికి ఏమీ లేదమ్మా, నాకేమీ సమస్యలు లేవు. మీకే నా నుండి ఏ సాయం కావలసి వచ్చినా సంకోచం లేకుండా అడగండి. వీలున్నప్పుడు మా ఫ్లాట్కి వస్తూ ఉండండి. కబుర్లు చెప్పుకుంటూ ఉంటే కాలక్షేపం చిరునవ్వుతో చెప్పింది తేలిక పడిన మనసు తెచ్చిపెట్టిన ఆరోగ్యంతో విద్యాధరి. కొత్త ఉత్సాహంతో ప్రశాంతమైన మనసుతో వెనక్కు బయలుదేరాడు వేదాద్రి. గురజాడ వారు ప్రత్యక్షమై అడ్డుగోడలు పగులగొట్టుకు పొరుగు వారితో కలిసిపోవోయ్ అని చెప్పినట్లు తోచింది అతడికి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.